హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటాలు ఉడికిస్తున్నాను అండ్ అలాగే పాలు కూడా వేడి చేశానండి. ఇక్కడ వచ్చేసి దోశ కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా, అంటే మొహం కడుక్కున్నాను, బ్రష్ చేసి ఇంకా కిచెన్లోకి వచ్చి ఈ పనులు అయితే చేస్తున్నాను. ఇంట్లో క్లీనింగ్స్ అవన్నీ కూడా అట్లనే ఉన్నాయి, ఇంకేమీ చేయలేదండి అప్పటికి. మా వారికి నాకు ఇద్దరికి చాయ్ అయితే గ్లాసులలో వడగట్టి పోసానండి. తర్వాత ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసేసి స్నానం చేసి వచ్చి ఇక్కడ వచ్చేసి నేను దోశ పిండి అయితే కలుపుతున్నాను. ముందు రోజే దోశ కోసం అయితే పట్టి పెట్టిన, మంచిగా నైట్ అంతా కూడా పులిసిపోయింది దోశ పిండి. ఇప్పుడైతే దోశ పిండిలో సాల్ట్ వేసి మంచిగా కలుపుతున్నానండి. సో దోశ పిండి ఈ విధంగా పులిస్తే కనుక మనకి దోశలు చాలా మంచిగా వస్తాయండి. అండ్ ఇంకోవైపు కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. గోరుచిక్కుడుకాయ తీసుకొచ్చారు మా వారు, ఇంక ఇద్దరం కలిసి వాటిని అయితే కట్ చేసామండి. ఆ వైపు అయితే కర్రీ వండుతున్నాను, ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంక ఈ వైపు అయితే దోశలు వేస్తున్నాను. పెనం మీద అయితే కొంచెం ఆయిల్ వేసి వేడెక్కేదాకైతే చూస్తున్నానండి. ఈలోపు అటువైపు కూడా చూసుకుంటూ ఇంకా అటు ఇటు రెండు దిక్కులా చూసుకుంటూ అయితే దోశలు అయితే వేస్తున్నానండి. సో రెండు ఒకేసారి ఎందుకు చేస్తున్నానంటే ఈరోజు అయితే చాలా వేడి ఉన్నది, కిచెన్లో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. అందుకోసమని ఇంకా చేసి అక్కడ పెట్టేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి కర్రీ కూడా చేస్తున్నాను. ఇంకా టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేసి తాలింపు కూడా పెట్టేశానండి. అక్కడ పైన అయితే బాబు కూర్చున్నాడు దోశలు వేస్తా అని చెప్పి. వాడైతే కనిపించట్లేదులేండి. బాబుకైతే ఒక దోశ వేసిచ్చి మళ్ళీ ఇక్కడ కర్రీ అయితే కలుపుతున్నాను. బయట కూరగాయలు అయితే ఏమీ మంచిగా ఉండట్లేదండి. ఇది కూడా మేము చాలా రోజుల తర్వాత తింటున్నాము, అయినా కూడా అవి బాగా ముదిరిపోయి ఉన్నాయండి గోరుచిక్కుడు. ఇక్కడ మా ఇద్దరి కోసం అయితే దోశలు చెరొక రెండు అయితే వేస్తున్నాను. సో దోశలు అయితే అటుకులు వేస్తాం కదండి, అటుకులు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అండ్ అలాగే పువ్వుల్లాగా వస్తాయండి, దూదిలాగా వస్తుంది దోశ. చూడండి ఇక్కడ నేనైతే చట్నీ వేసేసుకొని ఇంకా ఇక్కడ కూర్చొని అయితే తింటున్నామన్నమాట. మా బాబు కూడా తింటున్నాడండి. ఇంకా నాకు కొంచెం తినిపించే పని అయితే ఉండట్లేదు, సెల్ఫ్గానే తింటున్నాడు, ఓన్లీ టిఫిన్స్ మట్టుకే. ఇంక ఈ లోపు అయితే కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో కొంచెం కారం ఉప్పు అవన్నీ వేసి కూడా ఒకసారి ఫ్రై చేసి కర్రీ అయితే ఆఫ్ చేశాను. మార్నింగ్ స్నానమైన వెంటనే బట్టలు మిషన్లో వేశాను. అవి అయిన తర్వాత బయట ఆరేసానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే రైస్ కడిగి పెట్టేసిన, గ్యాస్ కూడా ఆన్ చేసినాను. టైం అయితే అప్పటికి 11:30 అట్లా అవుతుందండి. బాబు కోసం తినిపిద్దామని చెప్పేసి 12కి అట్లా తినిపిద్దామనేసి ఇంకా రైస్ వండిన. మా వారు వచ్చిన తర్వాత లంచ్ చేసామండి. లంచ్ అయిపోయిన తర్వాత ఇది ఆ టైం అప్పటికి 3 అట్లా అవుతుంది. నాకైతే స్వీట్ క్రేవింగ్స్ అయితే చాలా వస్తున్నాయండి. ఎంత స్వీట్ తిన్నా కూడా తినాలి అని అనిపిస్తుంది. అందుకోసమని సేమ్యా ఉండే ఎప్పటిదో కొంచెం ఉంటే దాన్ని అయితే ఇక్కడ పాయసం చేస్తున్నాను, సేమియా పాయసం. పాలు మరిగిచ్చేస్తున్నాను. దాంట్లో షుగరు, ఇలాచి అవి వేసి ఇంకోవైపు అయితే నేను అవి వేయించాను అనమాట. నార్మల్గానే వేయించాను, నెయ్యి లేదు అండ్ ఆయిల్ వేస్తే కూడా బాగుండదు. ఇంకా నార్మల్గా వేయించి ఇక్కడ చేసేసి మా వారికి నాకైతే సర్వ్ చేశాను. తిన్నాము, బాగుంది. మా వారు వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఐస్ క్రీమ్లు అయితే కొని బాబుకి ఇచ్చి వెళ్ళిండ్రనమాట. నాకు చాలా ఇష్టం అండి ఆ ఐస్ క్రీమ్లు అయితే. Mango ice cream, strawberry ice cream చిన్నప్పుడు వాటిని బాగా తినేది. సో తీసుకొని నాకైతే ఇచ్చారనమాట. బాబు అయితే ఈవినింగ్ స్నాక్ మమ్మీ మ్యాగీ చేయవా, మ్యాగీ ఉందా అని చెప్పేసి అడిగిండు. సో వాడు తినేదే కొంచెం, అందుకోసమని చేస్తున్నాను. ఇక్కడ ఒకవైపు అయితే మ్యాగీని ఉడకబెడుతున్నానండి. సో అది ఉడికిన తర్వాత కొన్ని వాటర్ అయితే ఇక్కడ ఈ గిన్నెలో వాడ్చుతున్నాను. సో కొంచెం ఆయిల్ వేసి కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. సో ఉడకబెట్టిన వాటర్ని అయితే దీంట్లో కొంచెం పోసాను అనమాట. సో ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. నార్మల్గా అయితే మనం తాలింపులోనే వాటర్ అన్నీ వేసి ఉడికిస్తాం కదా, ఇట్లా కూడా బాగుంటుంది. ఈ వాటర్లో అయితే దాంట్లో మ్యాగీలో వచ్చే మసాలా ఉంటుంది కదండి, అది వేస్తున్నాను. కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం సాల్ట్ వేయచ్చు. నేను ఆ వాటర్ని కొంచెం వంపేసి మ్యాగీని అయితే ఇందులో వేసానండి. నా కోసం బాబుకు కొంచెం పక్కకు తీసి నా కోసం కొంచెం స్పైసెస్ యాడ్ చేద్దాం అనుకున్నాను. సరిపోతుందిలే ఎందుకు అవసరమా అని చెప్పేసి ఇంకా అదే అలానే కంటిన్యూ చేసేసి నేను కూడా అదే తిన్నానండి. ఇది ఒక వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలానే ఉంచేసి పైనుండి కొంచెం కొత్తిమీర వేసేసి దింపేశానండి. మ్యాగీని మేమైతే ఎప్పుడో ఒకసారి తింటామండి, ఊరికే కూడా తినము. ఎప్పుడన్నా పెద్ద ప్యాకెట్ అట్లా తెచ్చినాం అనుకోండి, ఒక 4 వస్తాయి. అవి అయిపోయే వరకే తింటాము, మళ్ళీ తెచ్చుకొని తినాలంటే నచ్చదు. ఇక్కడ బాబు కోసం నా కోసం వేసి ఉంచి ఇంకా నేనైతే బాబుకి తినిపించి నేను కూడా తిన్నాను.
బాగున్నాయి కాదు.
చెయ్యి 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 చెయ్యి. ఏం చేస్తానమ్మా చెయ్యి. సో బాబు నేను కొంతసేపు ఆడుకున్నామన్నమాట. అప్పటికే నా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇల్లు ఊడ్చేసిన తర్వాత కొంతసేపు అట్లా పరుపు మీద అయితే కూర్చున్నాను. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఉన్న వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను. ఈరోజు ఈవినింగ్ రొటీన్లో నా వెజిల్స్ క్లీనింగ్ అయితే చాలాసేపు అయిందండి. ఎక్కువసేపు వెజిల్స్ క్లీన్ చేశాను. ఇంకా ఈవినింగ్ ఫుడ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయింది. రైస్ వండుతున్నాను. బట్టలు అయితే తీసుకొచ్చేసిన, వాటిని కూడా మడత పెట్టాలి. బాబుకి స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయినానండి. ఇక్కడ చెప్తున్నాను, మార్నింగ్ కర్రీ ఉంది, ఈవినింగ్కి ఇంకా వండాల్సిన అవసరం లేదు అని చెప్పి. కానీ మా వారు ఫోన్ చేసి ఏమన్నారంటే, నాకు ఆ కర్రీ వద్దు, వేరే ఏదైనా చేయమని అంటే, నేనైతే టమాటో కర్రీ ప్రిపేర్ చేసి నేను తినేసి బాబుకు కూడా తినిపించేశానండి. సో ఇది ఈరోజుటి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.